హాయ్ అండి, welcome to Home Food channel. అందరికీ నమస్కారం. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. ఈ పచ్చట్టికాయలు అంటారు. అరటికాయతో పచ్చిరొయ్యలు వేసి కర్రీ చేస్తున్నానండి. మనము పచ్చట్టికాయకి కొంచెం ఆయిల్ రాసుకుని పీల్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి పెద్ద ముక్కలు అయితేనే బాగుంటుందండి. పచ్చిరొయ్యలు కూడా వేస్తాం కదా చక్కగాని. ఇప్పుడు ఆనియన్స్ కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకుని పచ్చిరొయ్యలు తీసుకుని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్యానం పెట్టుకుని ఆయిల్ వేసుకుని పచ్చిరొయ్యలు అందులో వేసేసుకుని చక్కగా ఆనియన్స్ కూడా వేసేసుకుని పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఇందులోనే సాల్ట్ కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలి. చాలామందికి డౌట్ ఉంటుంది, ఇవన్నీ కలిపి వేసేసారు కదా ఇలా మగ్గదా అని. ఇది పాతకాలం రెసిపీ అండి, చక్కగా మగ్గిపోతుంది. ఆనియన్స్ కూడా చాలా మెత్తగా అయిపోతాయండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. పచ్చిరొయ్యలు అంటే చాలామంది స్మెల్ వస్తుందని తినరు. ఇలా కర్రీలో ఒకసారి ప్రిపేర్ చేయండి, పెద్దవాళ్ళేటి పిల్లలేటి చక్కగా తింటారండి. అరటికాయలు అన్నాయి మనం కట్ చేసుకుని వాటర్లో వేసుకుంటే బ్లాక్గా అవ్వదండి. కొంచెం సాల్ట్ వేసి వాటర్లో వేస్తే బ్లాక్గా అవ్వవు. ఎవరికైనా ఈ టిప్ తెలియపోతే ఫాలో అవ్వండి. ఇందులో పచ్చట్టికాయ కూడా వేసేసి ఇందులో కారం 2 స్పూన్స్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో 2 టమాటాలు కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇవన్నీ కలిపి మగ్గితే కర్రీ అన్న చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతమందికి ఈ కర్రీ గురించి తెలుసు అన్నది కూడా చెప్పండి నాకు. ఇంకా మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుని కర్రీ అన్నది దగ్గరికి అవ్వాలండి. చూడండి, కొంచెం కొంచెం కర్రీ అన్నది అవుతుంది కదా. ఈ టైంలోనే మనం ఇంకొకసారి మూత పెట్టేసుకొని కర్రీ అన్నది దగ్గరికి అవనివ్వాలి. చూసారా, కర్రీ అన్నది దగ్గరికి అవుతుంది కదా. ఇప్పుడు ఇది సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మన కర్రీ అన్నది రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Home Food channel.